ఏమయ్యా, కేసు రాజీ పడినారా? కేసు రాజీ పడినారా? కంప్లైంట్. ఆయన పూర్వ హైకోర్టు వారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం జాతీయ లోక్ అదాలత్ని మన పలమనేరు, మన చిత్తూరు డిస్టిక్లో, అదేవిధంగా మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ కేసుల్ని ఎవరైతే భార్యాభర్తల మధ్య కేసులు కావచ్చు, ఇంకా చిన్న చిన్న ప్రామిస్ నోట్ కేసులు కావచ్చు, అదేవిధంగా సివిల్ సివిల్ దావాలు కావచ్చు, అదేవిధంగా రాజీ పడే క్రిమినల్ కేసులు ఏదైనా సరే కూడా లోక్ అదాలత్ చేసుకుంటే వాళ్ళ మధ్య సమస్యలు సామరస్యపూర్వకంగా పరిష్కారం అయ్యి వాళ్ళంతా కలిసిమెలిసి సుఖశాంతులతో ఉండాలనే ఈ యొక్క లోక్ అదాలత్ కండక్ట్ చేస్తున్నాం మనం. మామూలుగా అయితే కోర్టులు అయితే ఒక కోర్టుకి ఇద్దరు వచ్చినప్పుడు ఒక పార్టీ గెలుస్తారు, ఒక పార్టీ ఓడిపోతారు. ఆ కోర్టులో గెలిచిన వాడు అప్పుడు ఆనందపడతాడు, ఇంటికి వెళ్ళి బాధపడతాడు. అదేవిధంగా ఈ లోక్ అదాలత్లో కేసు రాజీ చేసుకుంటే గెలుపు ఓటమి ఉండవు, ఇద్దరు కూడా విన్నర్సే, విన్ విన్ సిచ్యువేషన్. కాబట్టి ఇది ప్రజల్లోకి మీ మీడియా ద్వారా ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి మీరు కూడా ప్రజల్ని ఎడ్యుకేట్ చేసేసి చేసుకుంటే మనకి అతి తక్కువ వ్యయంతో ఈ కేసులన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. మరీ ముఖ్యంగా ఈ లోక్ అదాలత్ ఇచ్చే అవార్డు ఏంటంటే కోర్టు డిగ్రీ కోర్టు డిగ్రీతో సమానం. కోర్టు డిగ్రీ కన్నా అప్పీల్ ఉంటుంది కానీ ఈ లోక్ అదాలత్ అవార్డుకి అప్పీల్ ఉండదు. కాబట్టి అతి తక్కువ అతి తక్కువ ఖర్చుతోటి ప్రజలు తమ సమస్యలను పరిష్కరించుకొని సుఖశాంతులతో ఉండాలని మనసుతో కోరుకుంటున్నాను. జై హింద్.
ఈరోజు జాతీయ లోక్ అదాలత్ నిర్వహించడం జరుగుతుంది. సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారము ఇవాళ కండక్ట్ చేస్తున్నారు. ఇందులో పార్టీస్ వాళ్ళ యొక్క కేసెస్ అన్ని రాజీ చేసుకొని సాల్వ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇరు పక్ష కక్షిదారులు వాళ్ళ యొక్క సమస్యల్ని పరిష్కరించుకొని న్యాయం జరిగేటట్టు వాళ్ళు చేస్ చేయాలని కోరుకుంటున్నాము. ఇందులో ఈ రాజీ మార్గం ద్వారా కేసులు పరిష్కరించుకోవడం వల్ల కక్షిదారులకు వాళ్ళ యొక్క విలువైన సమయము, వారి యొక్క ధనము అన్నీ సేవ్ అవుతాయి. కాబట్టి ఈ ఈ ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము.
లోక్ అదాలత్ను, నేషనల్ లోక్ అదాలత్ నందు కేసులు పరిష్క త్వరగా పరిష్కరించుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడపాలనేసి ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. అదేవిధంగా సుప్రీంకోర్టు వారు, హైకోర్టు వారు, మాకు హైకోర్టు వారు కూడా ఇదే విధంగా మాకు ఆదేశిస్తారు. దాని ప్రకారం ఈరోజు ఈ లోక్ అదాలత్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కేసులన్నీ కూడా సత్వరంగా పరిష్కారం చేసుకుని ప్రశాంత జీవనం జరగడంలో అందరూ తోడ్పడాల్సిందిగా కోరుతున్నారు.
ఈరోజు లోక్ అదాలత్ విషయం ఇప్పటికే కొంతమందికి తెలిసిండొచ్చు, కానీ సీనియర్లు ఇందాక చెప్పడం జరిగింది. గతంలో మీకు తెలుసు, ఎందుకంటే ఇక్కడ కొంచెం వయసు అయిన వాళ్ళు కానీ చూస్తే గతంలో కొన్ని తరతరాలుగా కోర్టులో కేసులు పెండింగ్ ఉండేవి. తరతరాలుగా కోర్టులో కేసులు పెండింగ్ ఉండి ఒక కోర్టు కేసు వేసిన తర్వాత ఒకరి మీద లేదా ఈ వీళ్ళన్నా మారచ్చు, లేదా వాళ్ళన్నా అయిన తర్వాత వాళ్ళ తరాలు రెండో తరం, మూడో తరం, నాలుగో తరం వరకు కూడా కేసులు జరిగి ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు పలమనేరు కోర్టులో ఎనభై ఒకటి, ఎనభై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది నుంచి కూడా జరిగిన పాత కేసులు పెండింగ్ లో ఉండే సందర్భాలు ఉన్నాయి. ఈ లక్షలాది కోర్టులో లక్షలాది కేసుల్లో పెండింగ్ ఉన్న దానివల్ల ఇటు కక్షిదారులు కానీ, అంటే కోర్టుకు వెళ్ళిన వాళ్ళు కానీ, ఆ ప్రతివాదులు కానీ తీవ్రంగా నష్టపోయి సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరిగి వ్యయ ప్రయాసాలకు గురి కావాల్సి వస్తుంది. దానివల్ల గౌరవ కేంద్ర ప్రభుత్వం కానీ గౌరవ సుప్రీంకోర్టు దాని మీద సమాలోచనలు జరిపి నైన్టీన్ ఎయిటీ సెవెన్ లో లీగల్ సర్వీస్ అథారిటీ యాక్ట్ ఒకటి ప్రవేశపెట్టి ఆ యాక్ట్ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది పెండింగ్ లో ఉన్న కేసుల్ని సత్వరం పరిష్కారం చేయడానికి లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ను ప్రవేశపెట్టి తద్వారా లోక్ అదాలత్లు నిర్వహించడం, అదేవిధంగా లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో లీగల్ సర్వీసెస్ క్యాంప్స్ నిర్వహించి అంటే కనీస చట్టాల మీద ప్రజలకు కనీస న్యాయ పరిజ్ఞానం అవకాశం అవసరం ఉంటే అంటే కోర్టుల చుట్టూ తిరిగే పని లేదు. ఏదైనా ఒక పోలీస్ స్టేషన్కి పోయినా లేదంటే ఒక చిన్న సివిల్ తగాదా వచ్చినా ఏ విధంగా పరిష్కారం చేసుకోవచ్చు అని చెప్పేసి ఆ లీగల్ సర్వీసెస్ దీంట్లో జరిగే లీగల్ అవేర్నెస్ క్యాంపుల్లో చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఒక కేసు సంవత్సరాల తరబడి తీరకుండా ఇరు వర్గాలు అంటే మీరు జనరల్ గా పల్లెల్లో కూర్చొని మాట్లాడితే కొంచెం ఈగోనెస్ ఈగో పోతారు, అంటే నేను నేను ఎక్కువ నేను ఎక్కువ అనేసి. ఇక్కడికి వస్తే ఎక్కువ లేదు తక్కువ లేదు, అందరూ సమానమే అని చెప్పేసి కోర్టులో ఇరు వర్గాల్ని సమానపరిచి ఇద్దరిని సాధ్యమైనంత వరకు సత్వర పరిష్కారం చేసుకునేదానికి ఎక్కువ సంవత్సరాల తరబడి తిరుగు తిరిగే పని లేకుండా పరిష్కారం అయ్యేదానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే లోక ఇందాక చెప్పారు లోక్ అదాలత్ అవార్డు ఫైనల్, మళ్ళీ దానికి ఇంకో కోర్టుకి అప్పీల్ పోయేదానికి జనరల్ గా కంటెస్ట్ డిగ్రీ అనుకోండి, ఇంకో ఈ కోర్టు కాకపోతే ఇంకో కోర్టుకి, ఆ కోర్టు కాకపోతే ఇంకో కోర్టుకి, అట్లా సుప్రీం కోర్టు వరకు పోయేదానికి అవకాశం ఉంటుంది. అదే లోక్ అదాలత్ జడ్జిమెంట్ అనుకో, లోక్ అదాలత్ తీర్మానం చేసుకుంటే దానికి అప్పీల్ అనేది లేదు, అదే ఫైనల్ ఉంటుంది అనమాట. కాబట్టి వీలైనంత వరకు ఇటు సివిల్ కేసులు కానీ, బాండ్ కేసులు కానీ, చెక్ బౌన్స్ కేసులు కానీ, మిగతా ఏ తగాదాలైనా లోక్ అదాలత్లో పరిష్కారం అయ్యే అన్ని కేసుల్ని ఇరు వర్గాలు రాజీ మార్గంలో పరిష్కారం చేసుకుని రాజమార్గం లాగా భావించి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మీ అందరినీ కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. జై.
ఉండే వీలైతుంది. పైగా లోక్ అదాలత్లో ఇచ్చిన అవార్డు ఫైనల్, దాని మీద ఎటువంటి అప్పీలు ఇటువంటి వేసేకి లేదు. అదే మనం మామూలు కోర్టులో జడ్జిమెంట్ వస్తే దాని మీద అప్పీల్ పోవచ్చును. ఈ అప్పీళ్లతోనే పదహైదు ఇరవై ఏళ్ళు జరిగిపోతుంది, జీవితమే అయిపోతుంది. కాబట్టి వీలైనంత వరకు గివ్ అండ్ టేక్ పాలసీలో మనశ్శాంతిగా ఉండేదానికి ఈ లోక్ అదాలత్ ఎంతో సహకరిస్తుంది. ఇందులో మా మ్యాజిస్ట్రేట్ గారు చాలా సహకరించి సెటిల్ చేసుకోమని వీలైనంత వరకు అన్ని చెప్తారు. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకుంటే మనశ్శాంతి లభిస్తుంది, త్వరగా సెటిల్మెంట్ అవుతుంది. ఇప్పుడు డబ్బు ఇయ్యాల, ఐదు లక్షలు ఇయ్యాలనుకోండి, ఒకవేళ అతను ఇచ్చే పరిస్థితుల్లో లేదు, మీరు పెద్ద మనసు పెట్టి తగ్గిస్తామంటే ఒకవేళ నాలుగు లక్షలు చెప్తున్నారు, ఒక లక్ష పోయినా కూడా అతనికి ఒక రిలీఫ్, మీకు కూడా నాలుగు లక్షలు వస్తుంది, ఒక సెటిల్మెంట్ అవుతుంది. ఇప్పుడు బ్యాంకుల్లో కూడా అదే అదే రకంగా కట్టలేని వాళ్ళకి వన్ టైం సెటిల్మెంట్ అని కొంత తగ్గించి, ఇంట్రెస్ట్ తగ్గించి సెటిల్ చేస్తున్నారు. సో ఈ బ్యాంకులకు లోన్ ఉండే వాళ్ళు కూడా మేనేజర్తో మాట్లాడి లోక్ అదాలత్లో పెట్టి వన్ టైం సెటిల్మెంట్ కింద మేము సెటిల్ చేస్తాము, మాకు పంటలు లేవు, సరిగ్గా కట్టలేము అని చెప్పుకుంటే కోర్టు వాళ్ళు కూడా చెప్తారు. వాళ్ళు ఇంట్రెస్ట్ వేవ్ చేసి టు సమ్ ఎక్స్టెంట్ మిగతాది కట్టమని చెప్పేసి అది కట్టేస్తే సెటిల్ అయిపోతుంది. మనకు ఇంట్రెస్ట్ బెనిఫిట్ వస్తుంది, బ్యాంకు కూడా అది ప్రజాధనం, గవర్నమెంట్ కాదు. ఆ ప్రజల్లో సర్క్యులేట్ అయితేనే ప్రజలకు ఉపయోగం. కాబట్టి మనం కూడా కట్టాల్సిన డబ్బును తగ్గించి కట్టేస్తే ఆ డబ్బు బ్యాంకుల్లో సర్క్యులేట్ అయితే ప్రజలకు ఉపయోగపడుతుంది. కాబట్టి గవర్నమెంట్ బ్యాంకులకు కానీ అప్పిచ్చిన వాళ్ళకి కానీ ఇవ్వలేము అనకుండా తగ్గించి సెటిల్ చేసుకునేదానికి ఈ లోక్ అదాలత్లు ఎంతో దోహదపడతాయి. కాబట్టి ఆ రకంగా ఇంకా బాగా పరిష్కారం చేసుకున్నాను. బాగా పరిష్కారంలో మనకు స్టాంప్ డ్యూటీ ఉంది, మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్ పోతే లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. లోక్ అదాలత్తో ఒక పైసా ఖర్చు ఉండదు, సూట్ వేసే తప్ప లోక్ అదాలత్ అవార్డులో బాగా పరిష్కారం చేసుకుంటే దాన్ని రిజిస్టర్ చేయాల్సిన పని లేదు. దాన్ని ఒక నాలుగైదు కాపీలు తీసుకుంటే అదే పార్టీషన్, అది ఫైనల్. దాన్ని ఎవరు రెవెన్యూ వాళ్ళు కానీ ఎవరు క్వశ్చన్ చేసే లేదు. కాబట్టి బాగా పరిష్కారాన్ని చేసుకునే వాళ్ళు కూడా ఆ అనవసరమైన ఖర్చులు భరించుకోకుండా కోర్టులో వేసి లోక్ అదాలత్ అవార్డు తీసుకుంటే, ఈ మధ్య అట్లా పెద్ద పెద్ద ప్రాపర్టీస్ ఉండే వాళ్ళంతా కూడా సబ్ రిజిస్టర్ ఆఫీస్ దగ్గర పోతే పదహారు లక్షలు ఇరవై లక్షలు అవుతుంది అంటారు. అంత ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో కోర్టులో పార్టీషన్ సూట్ వేసి లోక్ అదాలత్ అవార్డు తీసుకుంటే that award is final. ఎవరెవరు భాగానికి వచ్చిన ప్రాపర్టీస్ వాళ్ళ వాళ్ళకే కరెక్ట్ గా ఉంటుంది. ప్లస్ ఇప్పుడు ఈ దరఖాస్తు పట్టాలు వాటిని మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో రిజిస్టర్ చేసుకోవాలంటే వాళ్ళు చేయరు. అదే లోక్ అదాలత్లో భాగ పరిష్కారంలో దరఖాస్తు పట్టా భూములు కూడా వేసుకొని దాన్ని కూడా డివైడ్ చేసుకుంటే మన అవార్డు ప్రకారం రెవెన్యూ వాళ్ళు కూడా ఆటోమేటిక్గా మ్యూటేషన్ చేస్తారు. ఆ రకంగా కొన్ని చట్టరీత్యా అక్కడ చేసుకోలేనిది లోక్ అదాలత్ చట్టానికి మించి, అంటే తప్పుడుగా పోదు, కానీ చట్టంలో లేనిది కూడా చేసే హక్కు ఇచ్చినారు. కాబట్టి ఇప్పుడు ఈ అసైన్మెంట్ ల్యాండ్స్ ఇవంతా కూడా డివైడ్ చేసుకుంటే మనకు లోక్ అదాలత్ ద్వారా డివిజన్ అవుతుంది. అది దాన్ని ఎవరు క్వశ్చన్ చేయలేరు. కాబట్టి ఈ రకంగా కొన్ని వెసులుబాట్లు ఉన్నాయి. దాన్ని అందరూ కూడా ప్రజలు సద్వినియోగం చేసుకుంటే ఈ లోక్ అదాలత్లో లెక్కలేని కేసులు సెటిల్ అయితే లిటిగేషన్ తగ్గుతుంది, కోర్టుల భారం కూడా తగ్గుతుంది. కాబట్టి ఇది ప్రజలు కూడా వీలైనంత వరకు లోక్ అదాలత్లో పెట్టి సెటిల్ చేసుకుంటే అందరికీ మంచిదని కోరుతున్నాను.